శ్రీ గురుభ్యో నమః. 72 మేళకర్తలలో 13వ రాగమైన గాయకప్రియ రాగ ఆరోహణ అవరోహణ స్వరస్థానములు తెలుసుకుందాం. సరి గ మ ప the ని స సా ని the ప మ గ రి స. సరి గ మ ప the ని స సా ని the ప మ గ రి స. గాయకప్రియ రాగ స్వరస్థానములు షడ్జం, శుద్ధ రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం. గాయకప్రియ రాగంలో ఒక సరళీస్వరం ఎలా పాడాలో తెలుసుకుందాం. సరి గ మ ప మ గ రి స రి గ మ ప the ని స సా ని the ప మ ప the ని సా ని the ప మ గ రి స.